N R V hi. Hi అండి. How are you? Fine. మీరు ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారు? ఏంటి, తిన్నారా? Srinivas Goud Katamoni hi, how are you? Fine. మీరు మీరు బాగున్నారా? గుడ్. ఓకే, డిన్నర్ అయిందా శ్రీనివాస్ గారు? లైక్ కొట్టారా? Thank you అండి. డిన్నర్ చేసావా నువ్వు? చేశానండి. కబాలి. ఏ ఐఎమ్ గారు గారునా? Varshita hi darling, hi. ఎలా ఉన్నావు వర్షి? తిన్నావా డియర్? తిన్నా. నువ్వు తిన్నావా? ఏంటి స్పెషల్? చికెన్ బిర్యానీ. ఓహో, అవునా?
Srinivas Goud Katamoni okay, good night. Good night అండి. Aryan Kashyap, Shiva P hi hi అండి. ఇంకా తిన్నారా మరి friends? Shweta Sri M hi hi Shweta. నేను చెప్పింది మర్చిపోయావా? ఏం చెప్పారండి మీరు? గుర్తులేదు నాకు. నాకు మార్నింగ్ చెప్పిందే గుర్తుండదు. అంత మతి మరపు వచ్చింది, ఏం చేద్దాం. ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. శారీలో లైవ్ పెట్టండి. శారీలో లైవ్ పెట్టడానికి నేను ప్రజెంట్ హైదరాబాద్లో లేనండి, నాగర్ కర్నూలులో ఉన్నా. నేను డ్రెస్సెస్ ఎక్కువ తెచ్చుకోలేదు ఇక్కడ ఇక్కడికి. Vishkala Ravi hi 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 Ravi గారు. ఇంకా ఫ్రెండ్స్ అందరిది డిన్నర్ అయితే అయిపోయిందా? Your name? My name Uma. Uma అండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి జస్ట్ ఉమా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఛానల్ అయితే. Your from? I'm from Hyderabad. Srinivas Botla hi hi Srinivas గారు. ఇంకా ఫ్రెండ్స్ అందరిది డిన్నర్ అయితే అయిందా? తిన్నారా? తిన్నావా ఉమా మరి? తిన్నానండి, తిన్నా. ఫ్రైడ్ రైస్ ఫ్రైడ్ రైస్ తిన్నా ఈరోజు. పుష్కరవి ఇప్పుడు నాగర్ కర్నూలులో ఉంటున్నారు అన్నారు. అవును, నాగర్ కర్నూలులోనే ఉన్నా ప్రజెంట్. మాది నాగర్ కర్నూలే మేడం. అవునా? ఓకే, ఎక్కడండి నాగర్ కర్నూలులో?
ఫ్రెండ్స్, ఇంకా మీలో ఎవరైనా వీడియోని వీడియోస్ని చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఒకసారి చూడండి. Like Srinivas Botla, okay. Nagar Kurnool M L A Kuchukuntla Rajesh Reddy తెలుసా మేడం? యా తెలుసండి, తెలుసు. యాక్చువల్లీ నాది కాదు ప్రాపర్, మా హస్బెండ్ వాళ్ళది నాగర్ కర్నూలు అనమాట. అది నా ప్రాపర్ వచ్చేసి కర్నూలు, నాగర్ కర్నూలు ఎమ్మెల్యే దగ్గర ఉంటాను నేను. ఓకే, అచ్చా, నైస్. ఇంకా ఫ్రెండ్స్ తిన్నారా మరి? డిన్నర్ అయితే అయిందా? స్పెషల్ ఏంటి టుడే? ఈరోజు స్పెషల్ ఫ్రైడ్ రైస్. ఇంకా రోజు కర్రీస్ రైస్ ఎంత ఎందుకని చెప్పేసి ఈరోజైతే ఫ్రైడ్ రైస్ తిన్నా ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ ఇంకేంటి విశేషాలు? పుష్ప మూవీ ఎంతమంది చూసారేంటి? బాగుందా? ఎలా అనిపించింది? తెలంగాణ భాష సూపర్ మాట్లాడుతున్నారా? <laughs> Thank you అండి. మీరు ఏం డ్యూటీ చేస్తారు? ప్రస్తుతానికైతే యూట్యూబ్ డ్యూటీ చేస్తున్నాను నేను. సయ్యద్ జహీద్ హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఫైన్ అండి, మీరు ఎలా ఉన్నారు? ప్రస్తుతానికి ఇదే నా డ్యూటీ, యూట్యూబే. నేను కొత్తగా వచ్చాను మీ ఛానల్కి. నేను కొత్తగా వచ్చాను మీ ఛానల్కి. Thank you so much అండి. నా వీడియోస్ని అయితే ప్లీజ్ లైక్ చేసుకోండి. మా హస్బెండ్ వచ్చినారు.
ఎందుకు డౌను చూపెడుతున్నావు అంత ఎందుకు మనిషి?
పుష్ప మూవీ చండాలమైన మూవీయా? ఎందుకండి, బాగుంది కదా. అలా అనకండి చండాల మూవీ అట్లా, ఎందుకంటే నేను కూడా ఆర్టిస్టే యాక్చువల్లీ. పుష్పలో నేను కూడా చేశాను అనమాట. సో మూవీస్ అనేది చాలా కష్టపడి చేస్తారు, బ్యాక్గ్రౌండ్లో ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో నాకు తెలుసు ఒక ఆర్టిస్ట్గా. సో దయచేసి అయితే అలా అనకండి. మీకు నచ్చకపోతే అది మీ genuine opinion, okay, no problem. అందరికీ అన్నీ నచ్చాలని ఏం లేదు, ఒక్కొక్కరి ఒపీనియన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. సో దాన్ని అయితే రెస్పెక్ట్ చేయొచ్చు, కాదనట్లేదు. కానీ దాని వెనక చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. నర్స్ జాబ్ చేస్తున్నారు కదా మేడం, అబద్ధం చెప్తున్నారు. నర్స్ జాబ్ కాదు నేను చేసేదండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఒకసారి. నువ్వు చేసావా పుష్పలో? ఎస్, నేను పుష్పలో చేసా. నేను ఈరోజు వీడియో అప్లోడ్ చేసా, ఒకసారి చూడండి మీకు. మీరు పుష్ప మూవీ ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ మాస్ రేంజ్లో ఉందండి. అవును, లాగ్ ఎక్కువైంది సెకండ్ హాఫ్ కొంచెం. Naveen Kosireddy your nice, thank you so much అండి. దానంత వరస్ట్ మూవీ ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. అయ్య బాబోయ్, వరస్ట్ మూవీయా?
నేను షూటింగ్ బ్లాగ్ అయితే అప్లోడ్ చేసిన, ఒకసారి నా వీడియో అయితే చూడండి. ఈరోజు మార్నింగ్ పోస్ట్ చేశాను నేను నా ఛానల్లో, ఒకసారి మీరు ఓపెన్ చేసి అయితే చూడండి. అది ఎక్కువ డ్యూరేషన్ కూడా లేదు, just four and half minutes ఉంది అంతే. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూడండి. సాంగ్ పుష్ప అది టైటిల్ సాంగ్ ఉంది కదా, సో అందులో బ్యాక్గ్రౌండ్లో కేశవ పక్కనే ఉంటాను నేను. ఇంకా డైలాగ్ పడి ఉంటే బాగుండేది అనుకున్నా, బట్ డైలాగ్ అయితే పడలేదు. అంటే ఫస్ట్ హాఫ్కి సెకండ్ యూనిట్ షూట్కి నన్ను పిలిచారనమాట. అప్పుడు నేను వెళ్ళినప్పుడు నేను చాలా సన్నగా ఉన్నా ఆ రోల్కి, ఆ రోల్కి ఇంకా సెట్ అవ్వనని చెప్పేసి అన్నారు. అది నాది నిన్న మొన్న ప్యాచ్ వర్క్ ఉన్నప్పుడు పిలిచారనమాట షూట్కి. లాస్ట్ మూమెంట్లో వెళ్ళా అంతే, అందుకే బ్యాక్గ్రౌండ్లో పడిపోయింది. కానీ డైలాగ్ పడి ఉంటే ఇంకా బాగుండేది, ఖచ్చితంగా ఎంతో కొంత కనిపించే వాళ్ళు కనిపించేదాన్ని అనిపించింది. ఓపెన్ చేస్తాం. Thank you అండి. చూడండి వీడియోస్ అయితే మొత్తం ఒకసారి. ఇప్పుడు లావ్ అయ్యారా? పర్లేదు, కొంచెం లావ్ అయ్యా. ఇంకా అందరిది డిన్నర్ అయితే అయిందా మరి ఫ్రెండ్స్? ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, వీడియోస్ని చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీ నేమ్ ఏంటి? నా పేరు ఉమా. ఒకసారి ఫుల్గా ఉంచండి చూడాలి ప్లీజ్. ఫుల్గా ఉంచాలి. వీడియోస్ని అయితే చూడండి, ఒకసారి లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారు? మా ఇంట్లో నుంచేనండి. అదే నాగర్ కర్నూలులో ఉన్నా అని చెప్పా కదా ప్రజెంట్. సో ఇంకా నేను హైదరాబాద్కి వెళ్ళిపోతాను. చాలా రోజులు అయిపోయింది వచ్చి నేను. మా జున్ను స్కూల్ పోతుంది అనమాట అట్లా. I mean town, town Nagar కర్నూలే అండి, నాగర్ కర్నూలే ప్రాపర్.
డిన్నర్ అయ్యిందా సయ్యద్ జహీద్? అయ్యిందండి. మీరు మీరు తిన్నారా? Sivaram Krishna, you are doing job? ప్రస్తుతానికి యూట్యూబ్ జాబ్. ఓకే మరి తింటా నేను. ఓకే అండి, తినండి. Okay, no problem. లేదండి, ఆఫీస్లో ఉన్నా. ఓకే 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 ఫ్రెండ్స్, ఇంకా మరి లైవ్ అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నా నేను. యాక్చువల్లీ మార్నింగ్ కూడా లైవ్ పెట్టా, వీడియో పెట్టా, షార్ట్ పెట్టా, మళ్ళీ ఇప్పుడు లైవ్ పెట్టా. సో అదన్నమాట. ఇంకా అందరైతే తిని పడుకోండి. Take care, good night, bye bye. వీడియోస్ని ఇంకా ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉన్నా, చూడని వాళ్ళు ఉన్నా ప్లీజ్ వీడియోస్ అయితే చూడండి, లైక్ చేయండి. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? తిరువంత నరసింహ హాయ్ చెల్లెమ్మ, తిన్నావా? ఏం తిన్నావు? ఏం కర్రీ చెల్లెమ్మ? కర్రీ కాదు, ఫ్రైడ్ రైస్ అన్నయ్య. మీరు కొత్తగా స్టార్ట్ చేశారా ఛానల్? ఎస్, కొత్తగా స్టార్ట్ చేశాను నేను. Your natural beauty Naveen Kosireddy, thank you so much అండి, thank you. అది నేను కొత్తగానే ఛానల్ స్టార్ట్ చేశాను, జస్ట్ ఒక వన్ మంత్ అవుతుంది అంతే. ఇంకా మీరు నా పైన చాలా, నిజం చెప్పాలంటే చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, thank you so much అండి. ఇంకా చెల్లెమ్మ ఎయిట్ లైక్ కొట్టిన చెల్లెమ్మ, thank you అన్నయ్య, thank you so much. మీరు లైవ్ ఎండ్ చేద్దామనే టైంకి వచ్చారు. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వీడియోస్ని అయితే చూడండి friends. Okay, bye, good night, bye అండి. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి, బాయ్. బాయ్.